Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో స్ట్రేట్ కట్ పాయింట్ ఎలా కట్ చేయాలో చూద్దామండి. మనకు రెడీమేడ్ పాయింట్ లాగానే మనం ఈజీగా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఇది నేను డ్రెస్లో వచ్చిన పాయింట్ క్లాత్తోనే నేను స్టిచ్ చేశాను అనమాట. సో ఎలానో వీడియోలో చూసేద్దాము. కటింగ్ వీడియో చూపిస్తున్నాను, స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఫస్ట్ కటింగ్ కోసానికి నేను క్లాత్ని తీసుకున్నాను. ఇది నార్మల్గా డ్రెస్ మెటీరియల్లో వచ్చిన క్లాత్ అండి. ఇది 2 మీటర్లు ఉంది. ఇక్కడ జాయింటింగ్ వచ్చేసి అవతల వైపున పెట్టుకున్నాను, ఓపెనింగ్ వచ్చేసి నా వైపున ఉండేలాగా పెట్టుకున్నాను అనమాట. ఇలా చివరికి క్లోజింగ్ ఉంటుంది కదా, అది కింద వైపుకు ఉంది. అలాగే పై వైపుకు కూడా అలానే కోరం వస్తుంది. అలా ఉండేలాగా క్లాత్ని సెట్ చేసుకోండి. నార్మల్గా హైట్ సరిపోదని నేను ఇలా పెట్టుకున్నానండి. నార్మల్గా మీకు హైట్ సరిపోతుంది అనుకుంటే, అంటే 2 మీటర్ల పైన కనుక క్లాత్ వస్తే మీరు జాయింటింగ్ పై వైపుకు పెట్టేసుకొని కోరం అనేది మన వైపుకు ఉండేలాగా పెట్టుకున్నా కూడా మీకు పాయింట్ కటింగ్ అనేది మంచిగా వస్తుంది. పాయింట్కి ఏదైనా డిజైన్ వస్తే ఆ డిజైన్ బట్టి కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫోల్డింగ్ ఇలా పెట్టుకున్నాను. నా వైపు ఓపెన్ ఉంది, అలాగే కింద వైపు కూడా ఓపెన్ వచ్చేలాగా పెట్టుకున్నాను. ఇప్పుడు కింద నుంచి టేప్తో ఒక 3 ఇంచులకి మార్క్ చేసుకోండి. కింద మనకి స్లిట్ పెట్టుకుంటాం కదా మడిచి కుట్టుకోవడానికి అనమాట. సో దానికోసానికి 3 ఇంచుల వరకు ఇలా మార్క్ చేసేసుకొని స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. కింద మనకి ఎక్కువ తక్కువలు ఏమి ఉండదు కదా, కోరం క్లాత్ కాబట్టి మనకు కట్టింగ్ ఏం పోదు. అందుకని చెప్పేసి డైరెక్ట్గా 3 ఇంచులకి నేను లైన్ తీసుకున్నాను. మీరు కనుక కోరం ఉండే వైపు కాకుండా ఇంకో వైపు తీసుకుంటే కింద ఒక స్ట్రేట్ లైన్ తీసేసుకొని అక్కడ నుంచి 3 ఇంచులు మార్క్ చేసేసుకొని లైన్ డ్రా చేసేసుకోండి. కన్ఫ్యూజ్ ఏం లేదండి, చాలా సింపుల్గా మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్గా ఒక పాయింట్ తీసుకున్నాను అనమాట హైట్ కోసానికి. లేదు అంటే మీరు నడుం దగ్గర నుంచి మీరు ఎక్కడైతే పాయింట్ టైట్ ఫిట్ చేసుకుంటారో అక్కడ నుంచి పాదాల వరకు కొలుచుకోవచ్చు. ఇక్కడ నేను పాయింట్తో ఇలా కొలుచుకొని తీసుకున్నాను అనమాట. ఇది మొత్తము 38.5 ఇంచులు వచ్చింది నాకు. చూసారు కదా, కింద నుంచి ఇక్కడ పై వరకు 38.5 ఇంచులకి నాకు వచ్చింది. ఇది పాయింట్ హైట్ అనమాట. అయితే ఇక్కడ నేను ఎలాస్టిక్ తీసుకున్నానండి. ఎలాస్టిక్ కూడాను నా దగ్గర 1 ఇంచ్ ఉంటే ఆ 1 ఇంచ్ వెడల్పున్న ఎలాస్టిక్ని అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే 1.5 ఇంచు ఉన్న ఎలాస్టిక్ తీసుకుంటే ఇంకా నీట్గా వస్తుందండి. నేను ఇక్కడ 1 ఇంచ్ మాత్రమే తీసుకున్నాను. అయితే ఈ ఎలాస్టిక్ 1 ఇంచ్ మనం ఎంతైతే తీసుకుంటామో ఆ మెజర్మెంట్ తగ్గించి మనం ప్యాంట్కి హైట్ మార్క్ చేసుకోవాలన్నమాట. అంటే 1 ఇంచు మనము ఎలాస్టిక్ పెట్టుకుంటున్నాం కాబట్టి 37.5 ఇంచులు ప్యాంట్ హైట్ మెజర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనము 3 ఇంచుల దగ్గర మార్క్ పెట్టి లైన్ తీసుకున్నాం కదా, ఆ లైన్ పైన నుంచి మనం పాయింట్ మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. 37.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ 37.5 ఇంచులకి మార్క్ పెట్టుకున్న తర్వాత మనకు పైన క్లాత్ అనేది ఒక 2 ఇంచుల నుంచి 3 ఇంచుల వరకు పైకి ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకు బ్యాక్ పార్ట్లో ఒక 2 నుంచి 3 ఇంచుల వరకు క్లాత్ ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. దానికోసానికి చూసి మీరు ఫోల్డింగ్ అనేది అలా వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇక్కడ నాకు హైట్కి 2 మీటర్ల క్లాతే కాబట్టి నాకు ఎక్కువ క్లాత్ అనేది మిగలలేదు. సో ఇక్కడ నాకు 2 ఇంచులే వచ్చింది ఎక్స్ట్రా క్లాత్. అలాగే నేను ఫోల్డింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం మెజర్ చేసుకునేది ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అనేది రాసుకోండి. అయితే నడుం కొలత ఒకసారి చూసుకోండి. నడుం కొలత చూసుకొని నడుం కొలతకి ఇలా టేప్తో 4 మడతలుగా పెట్టేసుకోండి. ఇక్కడ నడుం కొలత వచ్చేసి 38 ఇంచులు తీసుకుంటున్నాను. 38 ఇంచుల్లో నాలుగో భాగం రావాలంటే ఇలా టేప్ని ఎగ్జాక్ట్గా 4 సార్లు మడత పెట్టేసుకొని చూసుకోవాలి. అంటే మనకి ఇక్కడ 9.5 ఇంచులు వస్తుంది. 9.5 ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మనము నడుం కొలత ఎంతైతే ఉందో సేమ్ యాజ్ టీజ్గా అంతే మెజర్ చేసుకుంటాము. ఖర్చుల కోసానికి కూడా ఎక్స్ట్రా క్లాత్ ఏం తీసుకోకర్లేదండి, ఫ్రంట్ పార్ట్కి మాత్రమే. ఫ్రంట్ పార్ట్ నడుం కొలత ఎంతైతే ఉందో ఎగ్జాక్ట్గా అంతే మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ 38 ఇంచులు ఉంది కాబట్టి నేను 9.5కి ఎగ్జాక్ట్గా మార్కింగ్ పెట్టేశాను. ఇక్కడ 2 మడతలుగా ఉంది, అంటే ఫ్రంట్ పార్ట్ మనకు 2 వస్తాయన్నమాట. సో క్లాత్ కరెక్ట్గా పెట్టేసుకొని 9.5కి ఎగ్జాక్ట్గా మార్కింగ్ పెట్టేసుకోవాలి. కొంచెం కిందకి కూడా టేప్ పెట్టేసుకొని 9.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేయండి. ఇప్పుడు కిస్తా పొడవు మార్కింగ్ చేసుకుందాము. కిస్తా పొడవు ఎవరికైనా కూడాను నడుం కొలత ఆధారంగానే చేసుకొని తీసుకోవచ్చండి. ఇక్కడ నడుం కొలత 9.5 ఇంచులు ఉంది కదా, దానికి నేను 1.5 ఇంచులు యాడ్ చేసి 11 ఇంచులకి మార్క్ చేసుకున్నాను అనమాట. ఇది నడుం కొలతకి 1 ఇంచు లేదా 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. సో ఆ విధంగా ఒక లైన్ అయితే ఇలా డ్రా చేసి తీసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కిస్తా పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా టేప్ని పెట్టేసుకొని ఒక 2.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి ఇలాగనమాట. ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకొని ఇప్పుడు కిస్తా కోసానికి రౌండ్ ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా వచ్చేలాగా మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది కిస్తాకి సరిపోతుంది అనమాట, కిస్తా లూజ్ అంటాము. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రేట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనం కిస్తా కోసం 2.5 ఇంచులు ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ నుంచి మొత్తం కూడా ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ కిస్తా పాయింట్ దగ్గర నుంచి మొత్తం పొడవు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలిచేసుకోండి. 12.5 ఇంచులు ఉందండి. ఈ 12 ఇంచుల్లో సగం చేసుకుంటే మనకు 6.25 ఇంచులు వస్తుంది. లేదంటే ఇలా టేప్తో ఎగ్జాక్ట్గా సగం పెట్టేసుకుంటే మనకు కొలత వచ్చేస్తుంది. ఇప్పుడు 6.25 దగ్గర మార్కింగ్ పెట్టేసుకోండి. అంటే మిడిల్ పాయింట్ దగ్గర మనం మార్క్ పెట్టుకుంటున్నాం అనమాట. సో మనకు పొడవు ఎంత వస్తే అంత, దాంట్లో సగంకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు స్కేల్తో ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి వెళ్ళి కింద లైన్ వరకు పొడుగ్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇక్కడ పెద్ద స్కేల్ తీసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ క్రాస్గా వచ్చినట్టు అనిపించింది నాకు, అందుకని మళ్ళీ డ్రా చేస్తున్నాను చూడండి. అంటే మనకి మొత్తం పైనుంచి కింద వరకు అటు ఇటు 6.25 ఇంచులు ఉండాలన్నమాట. సో 6.25 ఇంచులు ఎగ్జాక్ట్గా కింద వరకు కొలత పెట్టేసుకుని కూడా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. సో ఫస్ట్ నేను డ్రా చేసింది క్రాస్గా వచ్చింది. ఇలా టేప్తో ఒకసారి చూసుకోండి, లైన్ డ్రా చేసిన తర్వాత కరెక్ట్గా వచ్చిందా లేదా తెలుస్తుంది మనకు. 6.25 ఇంచులకి వచ్చింది. ఇలా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఈ పొడవుని, అంటే ఇప్పుడు మనం ఎక్కడైతే మిడిల్ పాయింట్ దగ్గర నుంచి లైన్ డ్రా చేసామో ఆ పొడవును ఒకసారి కొలుచుకోండి. ఆ పొడవులో ఎగ్జాక్ట్గా సగం తీసుకోండి టేప్తో. సగం కొలత మనకి 13 ఇంచులకు వచ్చింది. అంటే మొత్తం 26 ఇంచుల పొడవు ఉందన్నమాట. ఆ పొడవు నుంచి ఒక 2 ఇంచులు పైకి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 2 ఇంచులు పైకి ఉండేలాగా ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ మోకాలు లూజు పెట్టుకోవాలన్నమాట. మోకాలు దగ్గర లూజ్ ఒకసారి కొలుచుకొని ఆ లూజ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ ఎవరికైనా కూడాను మామూలుగా 16 ఇంచుల నుంచి 17 ఇంచుల వరకు ఉంటుందండి. ఈ 17 ఇంచుల్లో సగం తీసుకోండి, మనకి 8.5 ఇంచులు వస్తుంది. 8.5ని మళ్ళీ సగం చేసేసుకొని తీసేసుకోండి, 4.25 వస్తుంది. అటువైపు ఒక 4.25, ఇటువైపు ఒక 4.25 పెట్టేసుకోండి టేప్తో. ఈ మనం సగం నుంచి పైన 2 ఇంచుల దగ్గర మార్క్ పెట్టేసుకున్నాం కదా అక్కడ అనమాట. అక్కడ నుంచి ఇలా అటువైపు ఇటువైపు 4.25 4.25 ఉండేలాగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది మోకాలు లూజ్ అనమాట. సో ఇలా తీసుకుంటే మీకు స్ట్రేట్ కట్ పాయింట్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ కాలు లూజ్ వచ్చేసి కింద మనం ఎవరైనా కూడా 7 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. కావాలంటే 6 ఇంచులు కూడా పెట్టుకోవచ్చండి. సో నేను ఇక్కడ 7 ఇంచులు తీసుకున్నాను. 7 ఇంచుల్లో సగం 3.5 ఇంచులకి అటువైపు ఇటువైపు 3.5 చొప్పున నేను మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో ఆ విధంగా ఉండేలాగా స్కేల్తో లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ మనకు కిస్తా దగ్గర నుంచి మిడిల్ పాయింట్ వరకు, అలాగే అక్కడ నుంచి కింద వరకు ఇలా స్ట్రైట్గా ఉండేలాగా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. మనకు కిస్తా దగ్గర నుంచి మోకాలు లూజ్ వరకు వచ్చే లైన్ కొంచెం క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది షేప్ వచ్చేలాగా. సో ఆ విధంగా ఉండేలాగా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. నేను ఇక్కడ వీడియోలో పై వరకు చూపించడానికి అవ్వలేదండి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇలా అనమాట. చాలా సింపుల్ అండి, ఈజీగా ఉంటుంది. కొత్తగా కుట్టే వాళ్ళ కోసమని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. ఇక్కడ చివరి వరకు ఇలాగా నీ దగ్గర నుంచి ఈ పైన కిస్తా భాగం ఇంకొక వైపు ఉంది కదా, అక్కడ వరకు ఇలా క్రాస్గా వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా మనకి లైన్స్ అనేవి ఎలా జాయిన్ చేసుకోవాలనేది. ఇలా కింద వరకు కూడా ఇలా పెట్టేసుకొని యాజ్ ఈజ్గా మనం ఎలా అయితే మనం డ్రా చేసుకొని తీసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోతుంది. సో చాలా సింపుల్ కదండి మనకు స్ట్రెయిట్ కట్ పాయింట్ని కట్ చేసుకోవడము. సో ఒకసారి మనము కట్ చేసుకొని తీసుకుంటే కనుక స్టిచ్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో వీడియో ఏమైనా ఫాస్ట్ అవుతుంది అంటే ఒకసారి కమెంట్ చేయండి, నేను మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని యూజ్ చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం అనమాట. నేను క్లాత్ని ఏం మార్చట్లేదండి, కట్ చేసుకున్న క్లాత్ని ఈ మిగిలిన క్లాత్ పైన ఇలా అడ్జస్ట్ చేస్తున్నాను అంతే. ఓపెన్ అనేది మన వైపే ఉంది, క్లోజింగ్ వచ్చేసి అవతల వైపున ఉంది. సో క్లాత్ని నేనేమి కూడా మార్చలేదు, కాకపోతే నడుము కొలత అనేది పైకి పెట్టాము, కాలు లూజ్ వచ్చేసి కింద వైపుకు పెట్టాను అంతే. ఇక్కడ మీకు కిస్తా లూజ్ అనేది ఒక 3 ఇంచులు ఎక్కువ ఉండేలాగా మీరు క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి అంతే. ఇక్కడ నడుము దగ్గర పైన చెప్పాను కదా ఆల్రెడీ, 2 ఇంచులు కానీ 3 ఇంచులు కానీ ఎక్కువ ఉండేలాగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి అని. సో ఇక్కడ నాకు 2 ఇంచుల క్లాతే ఉందండి. 3 ఇంచులు ఉంటే మీకు కిస్తా లూజు బ్యాక్ పార్ట్లో కరెక్ట్గా సరిపోతుంది. సో 2 ఇంచులు ఉంది నాకు, ఆ 2 ఇంచులు నేను తీసుకున్నాను. సో క్లాత్ అనేది నాకు 2 మీటర్లే ఉంది కాబట్టి ఇక్కడ 2 ఇంచుల క్లాతే నాకు పైకి సరిపోయింది. అంటే హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇలా వస్తుంది. సో హైట్ కొంచెం తక్కువ ఉంటే మీకు 3 ఇంచుల క్లాత్ పైన వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను 2 ఇంచులు ఉన్నా కూడా నేను పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఇటువైపున మార్కింగ్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా అక్కడ మార్కింగ్ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇలా స్కేల్తో క్రాస్గా పెట్టేసుకోవాలి. మీకు అర్థమవడం కోసం అని చెప్పేసి ఎక్స్ట్రా క్లాత్ ఇలా తీసుకోవాలని చూపిస్తున్నానండి. ఇప్పుడు మెజర్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్కి నడుము ఎక్కువ ఉండాలండి. ఫ్రంట్ పార్ట్లో ఎగ్జాక్ట్గా సేమ్ నడుము కొలత తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్లో అలా కాదు, నడుము కొలత ఒక 2 నుంచి 3 ఇంచులు ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఎలాగో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ కిస్తా దగ్గర ఒక 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. కిస్తా తీసుకోవడం కోసానికి 2.5 ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. సేమ్ ఫ్రంట్ పార్ట్లో కిస్తా దగ్గర నుంచి 2.5 ఇంచులు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ నడుం దగ్గర నుంచి ఒక 3 ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు స్కేల్తో ఒక లైన్ అనేది ఈ కిస్తా పాయింట్ వరకు 3 ఇంచుల దగ్గరికి ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా ఉండేలాగా డ్రా చేసేసుకోండి. కిస్తా పాయింట్కి టచ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. స్ట్రైట్గా ఉండేలాగా ఒక లైన్ డ్రా చేసేసుకొని ఇప్పుడు 2.5 ఇంచులు కిస్తా లూజ్ కోసం తీసుకున్నాం కదా, అక్కడ రౌండ్ వచ్చేలాగా డ్రా చేసేసుకోండి. ఇది కిస్తా లూజ్ అనమాట. ఇప్పుడు మనం 3 ఇంచుల ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడి నుంచి ఈ చివరి వరకు క్రాస్ లైన్ ఒకటి ఇలా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్లో మనము లెంత్ అనేది ఎక్కువ తీసేసుకొని ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే బ్యాక్ పార్ట్లో మనకి లాగినట్టుగా ఉండదన్నమాట. పాయింట్ రెడీమేడ్ పాయింట్ లాగానే మనకు టైట్ ఫిట్ అనేది నీట్గా వచ్చేస్తుంది. కిస్తా లూజ్ కానీ అలాగే నడుం లూజ్ ఇలా హైట్ ఎక్కువ తీసుకోకుండా ఉంటే మటుకు మీకు పాయింట్ పట్టినట్టుగా అనిపిస్తుందండి. సో ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కనుక తీసుకుంటే మీకు రెడీమేడ్ పాయింట్ లాగానే ఫ్రీగా ఉంటుంది, పట్టేసినట్టుగా ఉండదన్నమాట బ్యాక్ పార్ట్లో. సో ఈ విధంగా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు కిస్తా వైపు అయిపోయింది కదా, ఇంకొక వైపు ఉంది కదా, ఇంకొక వైపున బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సేమ్గా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే మార్కింగ్ పెట్టేసుకోవాలి యాజ్ టీజ్గా. కిస్తా వైపు మాత్రమే క్లాత్ ఎక్కువ తీసుకోవాలి, ఇంకొక వైపున యాజ్ టీజ్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలా అయితే క్లాత్ ఉందో అలానే మార్కింగ్ పెట్టేసుకోండి పైనుంచి కింద వరకు. ఇప్పుడు ఇంకొక వైపు ఉంది కదా, అంటే కిస్తా వచ్చిన సైడ్ మనకి కింద కాలు లూజ్ దగ్గర నుంచి పై వరకు 2.25 ఇంచులు ఉండేలాగా పెట్టేసుకుంటూ రావాలి. మోకాలు లూజ్ ఉంది కదా, మోకాలు లూజు వరకు వచ్చిన తర్వాత ఆ పైకి 2.5 ఇంచులు పెట్టేసుకోవాలి. మోకాలు లూజ్ కింద వరకేమో 2.25 ఇంచులు, మోకాలు లూజ్ పైనుంచి కిస్తా వరకేమో 2.5 ఇంచులు ఉండేలాగా ఇలా మార్కులు పెట్టేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎలా అయితే మనం మార్క్ పెట్టేసుకున్నామో ఆ విధంగా మనం ఇలా డ్రా చేసేసుకుంటూ రావాలి. కిస్తా దగ్గర నుంచి ఇలా మనం పెట్టిన మార్కులు అనేవి ఇలా కలిసేలాగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఎలా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నామో ఆ మార్కింగ్ పైన మనం క్లాత్ని కట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో మనకు ఏం లేదండి, ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ లూజు కొంచెం ఎక్కువ తీసుకుంటాం అంతే. సో ఇప్పుడు మొత్తం కూడా కట్ చేసి తీసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. గుర్తుండడం కోసానికి బ్యాక్ పార్ట్ని ఇలా రాసేసుకోండి, రెండిటికి కూడా బ్యాక్ పార్ట్ అని రాసేసుకోండి. మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది చిన్నగా ఉంటుంది, బ్యాక్ పార్ట్ అనేది కొంచెం లూజ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో గుర్తుపెట్టుకోవడం కోసం చెప్తున్నాను. ఇప్పుడు కింద మనము కాళ్ళు లూజ్ దగ్గర కింద 3 ఇంచుల వరకు పెట్టుకున్నాం కదా, అది మడుచుకొని కుట్టుకోవాలన్నమాట. అక్కడ గుర్తుండేలాగా ఇలా చిన్నగా టస్క్ పెట్టి తీసేసుకోండి. సో కుట్టేటప్పుడు గుర్తుండడం కోసం అండి. ఇక్కడ మీకు క్లాత్ కూడా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అని మీకు గుర్తుండడం కోసానికి రైట్ మార్క్ క్లిక్ చేసుకోండి. ఓకేనా? కొత్తగా కుట్టే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, మీకు కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. మీకు అంటే రాంగ్ సైడ్ ఎటో కరెక్ట్ సైడ్ ఎటో అనేది మార్క్ పెట్టేసుకోండి క్లాత్ని. ప్రింటింగ్ ఉంటే మీకు ఈజీగా తెలిసిపోతుంది, ఇలా ప్లేన్ ఉంటేనే కొంచెం చూసుకోవాలి. సో మార్కులు పెట్టేసుకుంటే మీకు కుట్టేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, అందులో నడుం బెల్ట్ అలాగే ప్యాకెట్ కట్ చేసుకుందాం అనమాట. ఇప్పుడు మనము నడుం కొలత ఎలా మెజర్ చేసుకోవాలనేది నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. అయితే ఇక్కడ ఫోల్డింగ్ వైపున మీరు పెట్టేసుకోండి, క్లాత్ ఫోల్డింగ్ వైపున ఉంది కదా, అది ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనము నడుం కొలత ఎగ్జాక్ట్ కొలత వచ్చేసి 38 ఇంచులు కదండి. ఈ 38 ఇంచులకి ఎంత ఎక్కువ తీసుకోవాలని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మనము ఫ్రంట్ పార్ట్ కోసానికి ఎగ్జాక్ట్గా ఒక భాగం తీసుకున్నాం కదా, 38 ఇంచుల్లో నాలుగో భాగం తీసుకున్నాము, అంటే 9.5 ఇంచులు కదా. ఫ్రంట్ పార్ట్ 9.5 ఇంచులు ఎగ్జాక్ట్గా తీసుకున్నాము. బ్యాక్ పార్ట్లో 9.5 ఇంచులకి ఒక 3 ఇంచులు ఎక్స్ట్రా కలిపామన్నమాట. అంటే రెండు బ్యాక్ పార్ట్లకు కలిపి 6 ఇంచులు వస్తుంది. అంటే 19 ఇంచులు ప్లస్ 6 ఇంచులు ఎక్కువ తీసుకున్నాం అనమాట. సో అది మొత్తం కలిపితే బ్యాక్ పార్ట్ కోసానికి మనం నడుము 25 ఇంచులు మెజర్ చేసుకున్నాం అనమాట, 25 ఇంచులు అనమాట. సో ఈ 25 ఇంచులు ప్లస్ ఫ్రంట్ పార్ట్ 19 ఇంచులు, ఇవి రెండింటిని కలిపితే మనకు 44 ఇంచులు వస్తుంది. ఈ 44 ఇంచులు నడుం కోసం క్లాత్ తీసుకోవాలన్నమాట మనము. సో అంటే మనం ఎగ్జాక్ట్ క్లాత్ 38 ఇంచులు కదా, సో దానికి మనం ఒక 6 ఇంచులు కలుపుకున్నాం అనమాట నడుం కోసానికి. ఎలాస్టిక్ పెట్టుకుంటాం కదా బ్యాక్ పార్ట్లో, సో అందుకోసం అనమాట. ఫ్రంట్ పార్ట్లోనేమో మనము ప్లెయిన్గా ఉంటుంది, బ్యాక్ పార్ట్లో ఎలాస్టిక్ వస్తుందండి. ఇప్పుడు మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను నడుము అనేది ఎలా మెజర్ చేసుకుంటాం అనేది. మనకు ఎలాస్టిక్ పెట్టుకుంటాం కాబట్టి ఒక 6 నుంచి 7 ఇంచులు క్లాత్ ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ 44 ఇంచుల్లో సగం 22 ఇంచులు వస్తుంది కదా. ఈ 22 ఇంచులకి నేను ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుంటున్నాను అనమాట. ఎలాస్టిక్ పెట్టుకుంటున్నాం కదా, సో కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటేనే మనకు బాగుంటుంది, అంటే జాయింట్ వస్తుంది కదా, సో అందుకోసం అనమాట. అంటే మొత్తం 23 ఇంచులకి నేను మార్క్ చేసుకుంటున్నానండి. సో ఫోల్డింగ్లో ఉంది చూసుకోండి. ఇప్పుడు కిందకి మనము మెజర్ చేసుకోవాలంటే మనం ఇక్కడ ఎలాస్టిక్ ఎంత విడత వేసుకున్నాం అనేది ఒకసారి మెజర్ చేసుకోండి. నేను ఇక్కడ 1 ఇంచు వెడల్పున్న ఎలాస్టిక్ తీసుకుంటున్నాను కాబట్టి ఆ 1 ఇంచు ప్లస్ మడుచుకోవడానికి క్లాత్ ఉండాలి కదా, సో మొత్తం ఖర్చులతో కలిపి నేను ఇక్కడ 3 ఇంచులు తీసుకుంటున్నానండి. అదే మీరు 1.5 ఇంచు ఉన్న ఎలాస్టిక్ తీసుకుంటే మీరు 4 ఇంచుల వరకు క్లాత్ని తీసుకోవాల్సి ఉంటుంది. క్లాత్ విడత వచ్చేసి ఇక్కడ 3 ఇంచులు అనమాట. సో ఈ 3 ఇంచుల వరకు ఉండేలాగా ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మనము లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇది కట్ చేసి తీసుకోండి. ఇక్కడ మనకి ఫోల్డింగ్లో ఉంది కదా, రెండు క్లాత్లు వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ ఫోల్డింగ్ మధ్యలో నుంచి ఇలా కట్ చేసుకుంటే మనకి నడుముకి సరిపోయే క్లాత్ అనేది వచ్చేస్తుంది ఇలా అన్నమాట. ఈ రెండింటిని జాయిన్ చేసేసుకుంటే మనకు నడుము చుట్టూ కూడా క్లాత్ సరిపోతుంది. ఇప్పుడు ఈ మిగతా క్లాత్ ఉంది కదా, ఈ మిగతా క్లాత్లో మనం ప్యాకెట్ కట్ చేసుకుందాము. సో నేను వన్ సైడే ప్యాకెట్ పెడుతున్నాను. సో మీరు కావాలంటే రెండు సైడ్లో కూడా ప్యాకెట్ని పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ప్యాకెట్ కోసానికి ఇక్కడ డబుల్ ఫోల్డింగ్లో ఉన్న క్లాత్ని తీసుకున్నాను. సో మీరు రెండు ప్యాకెట్లు పెట్టుకోవాలనుకుంటే 4 మడతలుగా క్లాత్ని వేసేసుకోండి. సో ఇక్కడ నేను ఒక ప్యాకెట్ అయితే పెడుతున్నానండి. ఇక్కడ డబుల్ ఉంది క్లాత్ చూసుకోండి. ఇక్కడ క్లాత్ పొడవు వచ్చేసి 13 నుంచి 14 ఇంచులు ఉంటే సరిపోతుంది ప్యాకెట్ హైట్ అనమాట. సో విడత వచ్చేసి 7 ఇంచులు ఉంటే సరిపోతుంది. 14 ఇంచులకి మార్క్ చేసేసుకొని వెడల్పు 7 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. సో ఇలా మార్క్ పెట్టేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని కట్ చేసుకొని తీసుకోండి ఆ పీస్ని. ఈ విధంగా కట్ చేసి తీసుకున్న పీస్ని ఇప్పుడు టేప్తో కింద వైపు మనం 7 ఇంచులు ఉంది కదా, ఆ 7 ఇంచుల క్లాత్ వైపు 5.5 నుంచి 6 ఇంచులు ఎంతైనా పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ 6 ఇంచులు పెట్టుకున్నాను. 6 ఇంచులు మార్కింగ్ పెట్టేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా షేప్ వచ్చేలాగా డ్రా చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా యూ షేప్ రావాలన్నమాట కిందకి. సో అలా మీరు డ్రా చేసేసుకొని తీసుకోండి. ఇదే ప్యాకెట్ కోసం అండి. ఇప్పుడు ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో అలా కట్ చేసి తీసేసుకోండి క్లాత్ని. ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకు స్ట్రెయిట్ కట్ pant cutting అనేది కంప్లీట్ అయిపోతుందండి. మనకి ఇక్కడ ప్యాకెట్, నడుం belt, front part, back part వచ్చేస్తాయి. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. Thanks for watching. Please support and comment, share.